పోనీ రేపు నేను ఎలక్షన్ లో నిలబడుతున్నా ఓటేస్తావా నీ చెల్లికి మొగుడిగా పనికిరాను కానీ మీ ఊరికి ఎమ్మెల్యేగా పనికి వస్తానా ఆడపిల్లని ఇచ్చేటప్పుడు చేసుకోబోయేవాడు మంచివాడా వాడి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయా వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇన్ని ఆలోచించి పెళ్లి చేస్తాం కదా ఏ ఎవరు దొరికితే వాడితో పెళ్లి చేయొచ్చు కదా అలా చేయ ఎందుకంటే అది మన బిడ్డ మనకు పుట్టిన బిడ్డ అలాగే ఇది మన దేశం మనం పుట్టిన దేశం మనం పెరుగుతున్న దేశం ఆలోచించరు ఒక ఎంపీని ఒక ఎమ్మెల్యే కనీసం ఒక మున్సిపల్ కౌన్సిలర్ ని ఎలక్ట్ చేసేటప్పుడు కూడా ఒక క్షణం ఎందుకు ఆలోచించండి ఈవిడ గారు ఉంది ఎవరు పిలిస్తే వాళ్ళతో వెళ్తుందా ట్రై చేస్తావా చూద్దాం ఇది కూడా ఒక రేంజ్ మెయింటైన్ చేస్తుంది అంతెందుకురా ఇప్పుడు ఒక రోజు నాతో గడపడానికి వచ్చింది కానీ పంపించేవాడు ఊరికే పంపించలేదు ఎక్కడికి వెళ్తుంది ఎవరి దగ్గరికి వెళ్తుంది ఎళ్లే చోటు పోలీస్ రైడింగ్ ఏమైనా ఉందా అక్కడ ఒకడే ఉన్నారా ఇంకెవరైనా ఉన్నారా ఇన్ని ఆలోచించి ఒక కార్ లో ఇద్దరు ఎస్కాట్స్ తో మరీ పంపుతాడు రే ఇప్పుడు ఒక రోజు వచ్చి వెళ్లే బ్రాతల విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఐదు ఏళ్ళరా ఐదేళ్లు మీ అందరికి సేవ చేయాల్సిన లీడర్స్ గురించి మీరు ఇంకెంత జాగ్రత్తలు తీసుకోవాలి ఒక దేశం బాగుపడాలంటే దానికి పబ్లిక్ కారణం ఒక దేశం నాశనం అయిపోవాలంటే దానికి పబ్లిక్ కారణం తప్పంతా మీ దగ్గర పెట్టుకుని మేమేదో అన్యాయం చేసినట్టు ఎందుకులా ఫీల్ అవుతున్నారు